ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో మళ్లీ కల్తీ స్వీట్ల వ్యవహారం వెలుగులోకి వచ్చింది. స్థానిక మహాలక్ష్మి స్వీట్ హౌస్ లో కొనుగోలు చేసిన కలాకండ్ కారణంగా ఓ కుటుంబం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంది. ఉస్మానియా మాజిద్ కు చెందిన షేక్ సఫీ మహాలక్ష్మి స్వీట్ హౌస్ లో స్వీట్లు కొనుగోలు చేసి ఇంటికి తీసుకెళ్లి పిల్లలకు తినిపించిన కొద్దిసేపటికే వారు వాంతులు చేసుకోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళనకు గురయ్యారు. వెంటనే సంబంధిత స్వీట్ హౌస్ వ్యాపారిని నిలదీసిన ఆ వ్యక్తి తప్పును ఒప్పుకుని క్షమాపణలు చెప్పిన వ్యాపారి. బాధితుడు మాట్లాడుతూ ఫుడ్ ఇన్స్పెక్టర్లు మామూలుగా తీసుకోవడంతో కల్తీ స్వీట్ల దందా జిల్లాలో జరుగుతుందని ఆరోపించారు. స్థానికులు మాత్రం ఇలాంటి కల్తీ తినుబండారాలపై అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న వ్యాపారులపై చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు.
हाँ? हाँ? नहीं नहीं नहीं, एक बात भाई, खराब हो गया बोल के इन्हें मान रहा ना, कहीं के लिए दिया फिर? नहीं नहीं,
ताजा लाके पर वो खट्टा है, उसमें ही आप बता बोल रहा नहीं है ना।
అన్న చెడిపోయిందని ఒప్పుకుంటాడు, ఎందుకు ఇచ్చిండు మరి? हाँ? नहीं? कहाँ से देता दूसरा, कहाँ से देता दूसरा? मैं कहीं के लिए लेके जाऊँ, तेरे को कैसा भरोसा करूँ, अच्छा है बोल के। हाँ? छोड़, रख ले वो पैसे भी रख ले, सब रख ले, जो हुआ मैं कर लेता हूँ। रहने रहने ना फिर अभी छोड़ देना, मैं क्या बोल रहा हूँ, रहने दे, छोड़ दे, छोड़ दे, मैं क्या बोल रहा हूँ तेरे को, जा रहा ना। अरे नहीं नहीं, काजू कटले ना को कुछ भी ना, तू मेरे को खराब, तेरे को मालूम है खराब है बोल के तू दिया कहीं को? गलती मान लो। हाँ, गलती मान रहा तो अरे भाई मेरे बच्चे खाली है, कुछ हुआ तो जिम्मेदार कौन है? बच्चे खाली हाँ? नहीं, उसको मालूम है खराब है बोल के दिया कहीं के लिए फिर? हाँ? कहीं के लिए दिया? ముప్పై రూపాయలు పెట్టి ఆధా కిలో కలాకండ్ తీసుకున్నా, పెరుగులాగా మొత్తం ఉంది అది. నా పిల్లలు తింటే ఇట్లా ఒకటేసారి కక్కుకున్నది. వాపస్ తీసుకొచ్చిస్తే సారీ అన్న తప్పు అయిపోయింది, చెడిపోయింది, కానీ నేను చూడలే ఇచ్చిన అని చెప్తాడు. ఇది తప్పు అన్న, ఇది బాగా తప్పు. నా పిల్లలకి ఏమైనా అయితే దా- ఎవరికి బాధ్యత ఎవరు దీనికి? ఆ? మొత్తం చెడిపోయిన వస్తువులు అమ్ముతున్నారు. ఆ. దీని గురించి ఫుడ్ శాంక్షన్ ఫుడ్ శాంక్షన్ వాళ్ళు, గవర్నమెంట్ వాళ్ళు చర్య తీసుకోవాలా, ఖచ్చితంగా చర్య తీసుకోవాలా. ప్రతి వారానికి ఒకసారి ఇలాగ ఇన్స్పెక్షన్ జరగాల. ఆ. ఆ?